మానవులందరూ సమానమేనని, ప్రజలంతా కలిసిమెలిసి ఉండాలని మల్కాజ్గిరి ఎంపీ ఈటల రాజేందర్ అన్నారు. సంగారెడ్డి జిల్లా నారాయణఖేడ్ నియోజకవర్గం కంగ్టిలో గురువారం విశ్వ హిందూ పరిషత్ సామాజిక సమరసత అభియాన్ ఆధ్వర్యంలో నిర్వహించిన సుహాసిని మహిళా పాదపూజ కార్యక్రమంలో ఆయన పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఈటల రాజేందర్ మాట్లాడుతూ కులాలన్నీ ఒకటేనని చెబుతూ ఇన్నాళ్లు వెలివేయబడ్డ దళిత గిరిజనులకు నమ్మకం కలిగించేందుకు పాదపూజ కార్యక్రమం ఎంతగానో ఉపయోగపడుతుందని తెలిపారు. ఊరవతల వెలివేయబడిన దళిత కాలనీలు, అడవి ప్రాంతంలో నివసించే గిరిజనులు ఎన్నో ఏళ్లుగా కుల వివక్షకు గురయ్యారని తెలిపారు. ప్రస్తుతం నేటి సమాజంలో పట్టణ ప్రాంతంలో అందరూ కలిసిమెలిసి ఉంటున్నారని తెలిపారు. అక్కడక్కడ గ్రామాల్లో ఇప్పటికీ కొనసాగుతున్న కుల వివక్ష రూపుమాపేందుకు సామాజిక సమరసత అభియాన్ చేస్తున్న కార్యక్రమాలను అందరూ పాటించాలని తెలిపారు. స్వామీజీలు, గురూజీల సమక్షంలో మహిళలకు పాదపూజ చేసే అవకాశం తనకు కల్పించడం అభినందనీయమని అన్నారు. ఈ కార్యక్రమంలో పట్టభద్రుల ఎమ్మెల్సీ అంజిరెడ్డి, బీజేపీ, వీహెచ్పీ, సామాజిక సమరసత అభియాన్ బాధ్యులు పాల్గొన్నారు.
మహిళలు అందరి దగ్గరికి స్వామీజీలు మీ దగ్గరికి వస్తారు. ఎవరు కూడా లేవద్దు. మీ దగ్గరికి తప్పకుండా మీ పాద పూజ కార్యక్రమానికి ನೀವು ಎಲ್ಲಿದ್ದೀರೋ ನಿಮ್ಮಲ್ಲಿಗೆ ಸ್ವಾಮೀಜಿలు ಎಲ್ಲರೂ ಬರ್ತಾರ. ಯಾರು ಜಾಗ ಹೇಳ್ಬೇಡ್ರಿ, ಯಾವ ಜಾಗದಾಗ ಅವರೇ ಇರ್ರಿ. ನಿಮ್ಗೆಲ್ಲರಿಗಿನ್ನ ಸೀರೆಗಳು ತಂದಾರ కాబట్టి ಪ್ರತಿಯೊಂದು ಹೆಣ್ಮಕ್ಳಿಗೆ ಸೀರೆ ಕೊಡ್ತಾರ.
భూమి బిడ్డలం హిందువులమందరం కష్ట సుఖములలోన కలిసిమెలసుంటుంటే బ్రతుకు సుఖమయ్యేనురా బంగారు. సమయంలో పాట పాడదాం అందరం. నేను చెప్తాను, మీరు అనండి. ఈ భూమి బిడ్డలం అనాలి అందరూ. ఈ భూమి.
మహిళలు అందరి దగ్గరికి స్వామీజీలు మీ దగ్గరికి వస్తారు. ఎవరు కూడా లేవద్దు. మీ దగ్గరికి తప్పకుండా మీ పాద పూజ కార్యక్రమానికి ನೀವು ಎಲ್ಲಿದ್ದೀರೋ ನಿಮ್ಮಲ್ಲಿಗೆ ಸ್ವಾಮೀಜಿలు ಎಲ್ಲರೂ ಬರ್ತಾರ. ಯಾರು ಜಾಗ ಹೇಳ್ಬೇಡ್ರಿ, ಯಾವ ಜಾಗದಾಗ ಅವರೇ ಇರ್ರಿ. ನಿಮ್ಗೆಲ್ಲರಿಗಿನ್ನ ಸೀರೆಗಳು ತಂದಾರ కాబట్టి ಪ್ರತಿಯೊಂದು ಹೆಣ್ಮಕ್ಳಿಗೆ ಸೀರೆ ಕೊಡ್ತಾರ.
వస్తున్నాయి, అందరూ సమానమైపోయినామని ఇప్పుడు అనుకుంటున్నాము. 800 సంవత్సరాల క్రితము ఆయన ఇంట్లో ఆయన ఒక బ్రాహ్మణ జాతికి చెందినవాడు. ఆయన చిన్న కులం.
వేదిక మీద ఎవరు ఉండొద్దు. వేదిక మీద ఎవరిని ఆహ్వానించారు వారు మాత్రమే ఉండాలి. కార్యకర్తలందరూ కూడా వెంటనే
వేరే వాళ్ళు ఎవరు కూడా అబ్బాయిలు ఎవరు ఇక్కడ ఉండరు. కులరహిత సమాజ నిర్మాణంలో భాగంగానే ಸುವಾಸನೆ ಇನ್ನು ನಿಮ್ಗೆಲ್ಲ ಸೀರೆಗಳು ಬರ್ತವೆ, ಯಾರು ಹೇಳ್ಬೇಡ್ರಿ ಎಲ್ಲರೂ.
కార్యక్రమం సజావుగా మన పద్ధతిలో జరుగుతున్నది.
ఎవరు రావుడు, ఎవరు స్థలం కూర్చోండి. కూర్చోండి, అందరూ కూర్చోండి. ఎవరు స్థలం కూర్చోండి. సాయిరాం రజనీకాంత్.
మహారాజ్ గారు, విశ్వాత్మానందగిరి గారు, శివయోగి గారు, పెద్దలు నరసింహమూర్తి గారు, జగదీశ్వర్ గారు, ధనంజయ గారు, మా మిత్రులు వెంకన్న గారు, సత్యనారాయణ గారు, రామరెడ్డి గారు, అనుపమ గారు, మా నాయకులు సంగప్ప గారు, రవిగౌడ్ గారు, వేదికమైనటువంటి పెద్దలకు, మహిళా మూర్తులకు, ప్రాంత పెద్దలందరికీ నమస్కారం. నాకు ధనంజయ గారు నా జీవితంలో ఒక మంచి అనుభూతిని, సార్థకతని ఈ ప్రోగ్రాంలో పాల్గొనేటట్టు చేసి అందించినట్టుగా నేను భావిస్తా ఉన్నాను. నా చిన్నతనం నుంచి నేను గ్రామీణ ప్రాంత ప్రజల జీవితాల గురించి ప్రత్యక్షంగా చూసిన వాడిని మాత్రమే కాకుండా నేను కూడా ఒక ప్రజాప్రతినిధిగా 25 ఏళ్ళు గ్రామాల్లో తిరిగిన వాడిగా దళిత బస్తీలు, దళిత కాలనీలు గ్రామీణ ప్రాంతాల్లో ఎక్కడ ఉంటాయంటే విసిరేసినట్టుగా ఊరికి బయట ఉంటాయి. హైదరాబాద్ లాంటి ప్రాంతాల్లో కూడా దళిత బస్తీలు వేరుగానే ఉంటాయి. ఇవాళ మా లంబాడ జాతి వాళ్ళ ఇళ్ళు ఎక్కడ ఊర్లలో ఉండవు, తండా లంబాడ తండాలలో మాత్రమే ఉంటాయి. అంటే ఇన్ని సంవత్సరాలుగా అరుంధతి దేవి గురించి, అరుంధతి మాత గురించి మనం గొప్పగా చెప్పుకునే మన దేశంలో అరుంధతి మాత వారుగా ఉన్నటువంటి మా దళిత జాతి సేవాలాల్ మహారాజ్ని గొప్పగా కొలుచుకునేటువంటి ఈ దేశంలో వాళ్ళ వారసులైన లంబాడ జాతి ఈ ఇద్దరు కూడా గ్రామాల్లో ఎక్కడ ఉండరు, వెలివేసినట్టుగా మాత్రమే ఉంటారు. నేను ఈ పిట్లం ఇట్లాంటి ప్రాంతాలలో అనేక సార్లు నేను ఉద్యమంలో ఇక్కడికి వచ్చిన. నిజామాబాద్లో మేము చిన్నప్పుడు ఇక్కడికి వచ్చినప్పుడు 2 గ్లాసుల పద్ధతి ఉంటుంది ఇక్కడ.
దళిత జాతి పిల్లలు, దళిత జాతి ప్రజలు హోటల్కు పోతే వాళ్ళ గ్లాసు వేరే ఉంటుంది, వేరే వాళ్ళ గ్లాసు వేరే ఉంటుంది. ముట్టుకుంటే పసుపు నీళ్ళు చల్లుకునేటువంటి దుష్ట సాంప్రదాయం దేశంలో ఉండే. కానీ అలా విశ్వ హిందూ పరిషత్లో ఉన్నటువంటి ఈ సంస్థ ఇవాళ ఇంత గొప్ప కార్యక్రమాన్ని, ఏ జాతి అయితే వెలివేయబడిందో, ఏ జాతి అయితే అవమానాలకు గురైందో, ఏ జాతి అయితే మేము సమానం కాదా అని చెప్పి ఆత్మన్యూనత భావంతో జీవించిందో, అలాంటి దళిత మాతల, అలాంటి మా లంబలు కడిగి ఇవాళ ఈ దేశంలో అందరూ సమానమైనటువంటి భావన 79 సంవత్సరాల తర్వాత ఇలా సమానం జరుగుతూ ఉంది. సమాజం చల్లకుండాలని కోరుకున్నటువంటి పెద్దల వల్ల కావచ్చు కొన్ని మార్పులు జరిగినాయి. కానీ ఇంకా ఇంకా ఇప్పటికి కూడా ఎక్కడో చిన్న వాళ్ళ, మేము ఊళ్ళలో పోతే, దళిత బస్తీకి పోతే బిడ్డాని దండం పెడతా అంటారు, బిడ్డాని కాళ్ళు మొక్కుతా అంటారు. ఇప్పటికీ మొక్కేటువంటి సాంప్రదాయం ఉంటా ఉంటారు. అంటే మేము చిన్న వాళ్ళం బిడ్డ, మేము దళితులం బిడ్డ, మేము లంబాడలం బిడ్డ అనేటువంటి ఆత్మీయత భావం ఉంటుంది. కానీ తప్పకుండా రాబోయే కాలంలో ఈ కుల వ్యవస్థ భావన ఇవాళ బలంగా ప్రచారం చేస్తున్నటువంటి మా ధనంజయ లాంటి వాళ్ళకి అభినందన తెలియజేస్తూ, ధనంజయ గారు అనేక సంవత్సరాలు ఈ ప్రాంతంలో సంఘ కార్యకర్తగా పనిచేసి, పెళ్లి కాకముందు 10-15 సంవత్సరాల కాలం పాటు ప్రజల మధ్యలో తిరిగిన వాడిగా, సమాజాన్ని పరిశీలించిన వాడిగా, ఆ ప్రజల వేదన అర్థం చేసుకున్న వాడిగా ఇవాళ ఇక్కడ ఈ రెండు గ్లాసుల సిస్టమ్ గతంలో ఉన్నది ఇప్పటికి కూడా అక్కడక్కడ ఉందని చెప్పి ఆయన బాధపడుతున్న తీరు చూస్తూ ఉంటే ఎక్కడ ఉన్నాం మనం, ఎక్కడ ఉన్నాం మనకు అర్థం కావాలి. హైదరాబాద్ లాంటి నగరాలలో, నిజామాబాద్ లాంటి నగరాలలో, అపార్ట్మెంట్లలో పక్క పక్కకు ఏ కులం ఉంటుందో తెలియదు, కానీ గ్రామీణ ప్రాంతాలు మాత్రం అది పుట్టచ్చు కనబడతా ఉంది. తప్పకుండా పట్టణ ప్రాంతాల్లో అపార్ట్మెంట్లో ఏ పక్కకు ఎవరుంటున్నారో కులమడగకుండాట్లయితే మనం జీవిస్తూ ఉన్నామో, గ్రామీణ ప్రాంతాలు కూడా అలాంటి వాతావరణం రావడం కోసం ఇలాంటి కార్యక్రమాలు మరింత గొప్పగా జరగాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. దీనికి నేను ఇంతకుముందు చెప్పినట్టుగా నన్ను కూడా పాల్గొనేటట్టు చేసినటువంటి మా ధనంజయకు మాత్రం ధన్యవాదాలు తెలియజేస్తూ ఉన్నాం. ఇవాళ మీకు తెలుసు, దేశంలో నరేంద్ర మోడీ గారి గురించి. నరేంద్ర మోడీ గారు కేవలం అభివృద్ధి మాత్రమే కాకుండా మన సనాతన ధర్మాన్ని, మన విశ్వాసాలను, మన పండుగలని, మన సంస్కృతి సాంప్రదాయాలను సమున్నతంగా నిలిపే ప్రయత్నం చేస్తూ ఉన్నాడు. ఆనాడు బయటి దేశస్తులు దాడులు చేసి మన సంస్కృతిని చెరబట్టి, మన స్త్రీలను చెరబట్టి, మన గుళ్ళ మీద దాడి చేసి, మన ఆనవాళ్ళు లేకుండా ప్రయత్నం చేసి ఎంత విధ్వంసం సృష్టించాలో మీకు తెలుసు. దాంట్లో ఏ ముస్లిం దేశాలు ఉన్నాయో ముస్లిం రాజులను ఒప్పించి మెప్పించి మా భారతీయులు చాలామంది ఇక్కడ నివసిస్తూ ఉన్నారు, మా వాళ్ళకు కొన్ని విశ్వాసాలు ఉంటాయి, మీకెట్లా కొన్ని విశ్వాసాలు ఉంటాయో మా భారత ప్రజానికి కూడా కొన్ని విశ్వాసాలు ఉంటాయి. మా విశ్వాసాలని మా తప్పకుండా నిర్మించుకోవాలని చెప్పి మొట్టమొదటిగా ఇవాళ గల్ఫ్ కంట్రీలలో కూడా మోడీ గారు వచ్చిన తర్వాత ఒక గొప్ప దేవాలయం నిర్మించి మన జాతి సంస్కృతి నిలిపిన బిడ్డ కూడా నరేంద్ర మోడీ గారు అని చెప్పి మనం చేస్తూ ఉన్నాం. మనం చూస్తూ ఉన్నాం 11 ఏళ్ళుగా మోడీ గారి పరిపాలన గురించి చెప్పాలంటే ఒడవదు. చాలామంది పెద్దలు మా గురూజీలు మాట్లాడింది కాబట్టి నేను ఒకటే ఒక మాట చెప్పదలుచుకున్నా. రాజకీయ నాయకులుగా అన్ని వర్గాల ప్రజలుగా మనం కేవలం ఫోటోల కోసమే కాకుండా, రాజకీయాల కోసమే కాకుండా, అవసరాల కోసం కాకుండా నిండుగా మనిషిని మనిషి ప్రేమించేదిగా మనం అలవాటు చేసుకోవాలని చెప్పి కోరుతా ఉన్నా. మనకి ఎక్కడ యాక్సిడెంట్ అవుతుంది, మనకు ఒక యాక్సిడెంట్ అవుతుంది, మనం చావు బతుకులలో ఉంటాం, రక్తం కావాలి. రక్తం ఈ కులపైన మాత్రమే కావాలని చెప్పి ఎవరు చెప్పరు. రక్తం ఏ కులం అని చెప్పి అడగరు. ప్రాణాన్ని కాపాడడానికి ఏ మనిషి ఇచ్చినా కూడా ఆ గ్రూప్ కలిస్తే మనం రక్తాన్ని ఎక్కిస్తాం. కానీ కులం లేదు. అట్లనే కళ్ళు అవసరం ఉంటాయి, కులాన్ని బట్టి కళ్ళు ఇయ్యం. అట్లనే గుండె మార్పిడి కావచ్చు, లివర్ మార్పిడి కావచ్చు, ఏ అంగాన్ని మార్చుకున్నా కూడా కులాన్ని మాత్రం కులాన్ని బట్టి మార్చం సుమా. అక్కడ వాళ్ళ బ్లడ్ గ్రూప్ మాత్రమే మారుస్తాం. అంటే నేచర్లోనే ఎక్కడ కూడా ఆ భావన లేదు, నేచర్లో ఎక్కడ కూడా తారతమ్యాలు లేవు. కానీ మనం సృష్టించుకున్న ఇవి నడమంతరం వచ్చినాయి కాబట్టి మనిషి మనిషిగా గౌరవించబడాలి, మనిషి మనిషిగా జీవించాలి, మనుషులు గొప్పగా జీవించాలి, మనుషులు మధ్య ప్రేమలు పెరగాలటువంటి సంకల్పానికి తెరలేపి ఇక సామాజిక సమరసత చేస్తున్న కార్యక్రమం గొప్పగా వెలుగొందాలని, గొప్పగా ముందుకు పోవాలని చెప్పి మనసారా కోరుకుంటూ మరొకసారి ఈ కార్యక్రమంలో పాల్గొన్నందుకు నేను ధన్యునని చెప్పి తెలియజేస్తూ భారత్ మాతాకి, భారత్ మాతాకి.
విశ్వ హిందూ పరిషత్లో ఒక భాగమైనటువంటి సామాజిక సమరత ఈరోజు కంగ్టిలో ఏ జాతి అయితే ఇన్నాళ్ళుగా వెలివేయబడ్డదో, ఏ ఊరికి వెళ్ళినా దళితవాడ ఊరు బయటనే ఉంటుంది. తండాల రూపంలో లంబాడాలు జీవిస్తే తప్ప గ్రామాలను నివసించే పరిస్థితి లేదు. సో ఇన్ని సంవత్సరాల స్వతంత్ర భారతదేశంలో ఈనాటికి కూడా దళిత జాతి కానీ లంబాడ జాతి కానీ ఊరికి విశేషంగా ఉండి అవమానపడుతున్న సందర్భంలో మనుషులందరూ సమానమైనటువంటి కులాలు లేని, మతాలు లేని, మనుషులందరూ సమానంగా ఉన్నటువంటి భావన అయితే ఉందో అది అమలు కావట్లేదు. కాబట్టి ఈ సామాజిక సమరత ఈరోజు వెలివేయబడ్డ జాతి ఆడబిడ్డల్ని, వాళ్ళ లంబాడ ఆడబిడ్డలు కావచ్చు, దళిత ఆడబిడ్డల్ని ఇలా స్వామీజీలు మాతో సహా ఇలా పాదపూజ నిర్వహించడం జరిగింది. ఈ పాదపూజ ఆ జాతిలో ఒక విశ్వాసాన్ని, ఒక గౌరవాన్ని పెంచుతని చెప్పి మేము భావిస్తా ఉన్నాం. చాలా కాలం నిజామాబాద్ జిల్లాలో ఇలాంటి ప్రాంతాల్లో రెండు రెండు గ్లాసుల సిస్టమ్ ఉంది. వాళ్ళ గ్లాసు వాళ్ళే చాయ్ తాగాలి, వాళ్ళ గ్లాసు తీసుకపోయి ఒక దాచుకోవాలి, మళ్ళీ హోటల్కి వస్తే మళ్ళీ అదే గ్లాసులో చాయ్ తాగేటువంటి దౌర్భాగ్య పరిస్థితి ఉంది. చిన్నప్పుడు ముట్టుకుంటే, దళితులు ముట్టుకుంటే పసుపు నీళ్ళు చల్లుకునేటువంటి దుష్ట సాంప్రదాయాలు కూడా ఉండే. ఇవాళ పట్టణాలు లాంటి ప్రాంతాలలో, అపార్ట్మెంట్లలో ఉంటున్నప్పుడు, కాలనీలలో ఉంటున్నప్పుడు ఈ కులతత్వం కనపడకపోవచ్చు, కానీ ఇవాళ గ్రామీణ ప్రాంతాలు మాత్రం ఇంకా కులతత్వం కనబడతా ఉంది. ఇది రూపుమాపడానికి చేసేటువంటి ఈ ప్రయత్నం ఇది సజావుగా సాగాలని, మరింత గొప్పగా సాగాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఇలా ఈ కార్యక్రమంలో నన్ను భాగస్వామి చేసేటువంటి వ్యక్తి మా ధనంజయ గారు. మా ధనంజయ గారు ఒక మంచి గౌరవాన్ని కలిగించాలని నేను భావిస్తా ఉన్నాం. ఈరోజు నేను కూడా ఈ దళిత మహిళల, నా లంబాడి తల్లుల పాద పూజలో పాల్గొనేటట్టు చేసినందుకు ధన్యవాదాలు తెలియజేస్తాను.
Hi, this is Swati Dikshit. Please subscribe to SKS FLY TV.